అందరికీ నమస్తే అండి. నా పేరు పద్మావతి కొప్పుల, నేను అరణ్య శాశ్వత వ్యవసాయ సంస్థ నుంచి. అయితే ఇప్పటిదాకా బయోచార్ వల్ల ఉపయోగాలు తెలుసుకున్నాం. ఇప్పుడు బయోచార్ అసలు ఎట్లా తయారు చేస్తాము ఏంటి అనేది మనం తెలుసుకోవాలనుకుంటే బయోచార్ అనేది రకరకాలుగా తయారు చేసుకోవచ్చండి. రకరకాలంటే ఏదన్నా కార్బన్, సో మనం పంటల్లో కావచ్చు, పండ్ల తోటల్లో కావచ్చు, ఎక్కడైతే వృధాగా కార్బన్ మనకు అందుబాటులో ఉందో, చెట్లు కొమ్మలు కావచ్చు, పత్తి కట్టె కావచ్చు, సుబాబుల కట్టెలు కావచ్చు, ఏంటి ఏదైతే భూమిలో వేస్తే ఎమ్మటే కుళ్ళిపోదో వాటితో అన్నిటితో తయారు చేసుకోవచ్చు. ఒకటి మనకి ఉదాహరణకి మనం మిరపకట్టె, మిరప తోట వేసాము, మిరపకట్టె మిగులుతుంది. పత్తి పంట వేసాము, పత్తి కట్టె మిగులుతుంది. కంది కట్ట వేసాము, కంది కట్టె కొంత దళ్ళు కట్టుకోవటానికి వాడతాము, ఇంకా మిగతాది కాల్చేస్తూ ఉంటాము. కత్తి కంది కట్టె కావచ్చు, లేకుంటే మన మ్యాంగో ఆర్చర్స్ కానివ్వండి, ఏదైనా పండ్ల తోటలు ఉంటే దాన్ని ప్రూన్ చేసిన మెటీరియల్ ఉంటుంది, అది ఒక దగ్గర ప పడేస్తాము. సో ఇవన్నీ కూడా ఒక నాకైతే ఒక బంగారం లాగా కనిపిస్తుంది. దాన్ని ఎందుకు పడేస్తున్నారా అనిపిస్తుంది. సో ఈ ఏ పదార్థం అయితే మనము తిరిగి భూమిలోకి వెంటనే ఇవ్వలేమో అలాంటిది మనం చూసుకుంటే కనుక, సో ఇది పత్తి కట్టె మురగాలంటే కనీసం రెండు సంవత్సరాలు పడుతుంది, కంది కట్టె మురగాలంటే సంవత్సరం పడుతుంది. అట్లానే సుబాబులు కానీ వేరే కట్టెలు ఏమన్నా మురగాలంటే ఆ కట్టె సైజుని బట్టి చాలా కాలం పడుతుంది. అంటే దీంట్లో ఏంటంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము, పత్తి వేసే దగ్గరేమో పత్తి కట్టెని కాల్చేసి వాతావరణంలో కాలుష్యాన్ని వదులుతున్నాము. కంది కట్టె కూడా అంతే, అట్లానే పండ్ల తోటల కట్టెలు కూడా కాల్చి అది చేస్తున్నాం. అంటే దీనివల్ల ఏమవుతుందంటే వాతావరణంలో చాలా పొగని, కాలుష్యాన్ని, ఉద్గారాలని పంపిస్తూ ఉన్నాం. సో ఈ ఇట్లాంటి తరుణంలో వీటన్నిటిని ఏం చేయాలి, వాటిని తిరిగి ఎట్లా వినియోగించుకోవచ్చు అని చూస్తే బయోచార్ అనేది ఒక ప్రత్యామ్నాయం అనుకోవచ్చు. సో బయోచార్ అనేది ఎట్లా తయారు చేస్తారంటే, మనకి పంట పూర్తి అయిన తర్వాత రైతులందరూ తీసి కొట్టేసి పడేస్తూ ఉంటారు కాబట్టి రైతుగా మనం చేసుకోవాలనుకున్నప్పుడు అంటే లో టెక్నాలజీ అంటాము. లో టెక్నాలజీ రైతు నేను అంతటి నేను చేసుకోవాలనుకున్నప్పుడు ఒక గుంత తీసి, గుంత అంటే నా పత్తి కట్టె పొడుగు ఆరు ఫీట్లు ఉందనుకోండి, ఆరు ఫీట్ల పొడవు గుంత, నాలుగు ఫీట్ల లోతు గుంత, వెడల్పు అనేది కనీసం నాలుగైదు ఫీట్లు తీసుకొని దాంట్లో బయ అంటే పత్తి కట్టె వేసుకుంటా పోయి మీద నుంచి ముట్టిచ్చేస్తే కింద వరకు వెళ్ళిపోతుంది. ఒక్కసారి అది కాల్చడం పూర్తి అయిన తర్వాత అది అంటే ఇప్పుడు ఏమైందంటే బూడిద కాకముందే నీళ్లు చల్లాలి. బూడిద కాకముందే నీళ్లు చల్లటం వలన బొగ్గు అవుతుంది. సో లేదు అంటే ఒక గుంతలో ఒక ఎకరంకి ఒక టన్ను అనుకుంటే ఒకటి రెండు గుంతలు కనుక మనం తీసుకుంటే ఎప్పటికీ ఆ గుంతలను అట్లానే పెట్టుకుంటే వచ్చిన ప్రతిసారి దాన్ని కాల్చుకుంటాము, ఆ బొగ్గుని నీళ్లు పెట్టి ఆర్పేస్తాము. ఆర్పేసిన తర్వాత బయటకు తీయగలుగుతాము. తీసిన తర్వాత డైరెక్ట్ ఎప్పుడు అప్లై చేయొద్దు. తీసిన తర్వాత ఒక వారం పది రోజులు దాన్ని బయటనే పెట్టాలి. బయటనే పెడితే అప్పుడు ఏమైందంటే దానిలో ఉన్న కార్సినోజెనిక్ ఎఫెక్ట్ అనేది పోతుంది. పోయిన తర్వాత దాన్ని ఛార్జింగ్ చేయాలి. ఎప్పుడు ఛార్జింగ్ అంటారు. ఛార్జింగ్ అంటే ఈ లో టెక్నాలజీ పద్ధతిలో మనం బయోచార్ తయారు చేసినప్పుడు నాలుగు వందల మూడు వందల యాభై నుంచి ఐదు వందల డిగ్రీల లోపు ఆ వేడి అనేది జనరేట్ అవుతుంది. దాని ద్వారా చార్ అవుతుంది కాబట్టి ఆ బయోచార్ అనేది తయారవుతుంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ని గుంత పద్ధతిలో చేయటం వలన ఆక్సిజన్ అనేది తక్కువ వినియోగించుకొని చేయగలుగుతుంది. రెండో పద్ధతి ఏంటంటే కిన్ పద్ధతి. కిన్ పద్ధతి అంటే నువ్వు డ్రమ్ సిస్టంలో డ్రమ్లో మొత్తం కట్టె అంతా పెట్టుకొని, అంటే రెండు రెండు మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ కిన్స్, అవి కూడా చూడండి. ఆ డ్రమ్ పెట్టుకొని అంటే గుంతకు బదులుగా గుంత మీదనే కిన్ తయారు చేసుకొని దాంట్లో కాల్చడం అనేది ఇంకో పద్ధతి. సో ఆల్వేస్ నాకు అంటే రకరకాలు చేసామండి. అంటే రింగ్ ఆఫ్ ఫైర్ చేసాము, కిన్ చేసాము. చివరికి నేను ఫైనలైజ్ అయింది ఏంది అంటే గుంత పద్ధతి. గుంత పద్ధతిలో మీరు కిన్ని గుంతలో పెట్టేసి దాన్ని చేయటం వలన నీకు పత్తి కట్ట వేసినప్పుడు గ్రావిటీ ఫోర్స్లో వెళ్ళిపోతుంది. అంటే ఈ సేఫ్టీ మెజర్స్ అనేది చూసుకుంటే కనుక మనుషులు కానీ ఎవరైతే పని చేస్తారో, ఏదైతే మిషన్ పని చేస్తో ఈజీ అవుతుంది అన్నట్టు. నువ్వు కింద వేయటం చాలా ఈజీ, అదే నువ్వు కింద నుంచి ఎత్తి కింద వేయటం అనేది చాలా కష్టం. కాబట్టి నాణ్యమైన బయోచార్ కావాలనుకున్నప్పుడు కిన్ పద్ధతి వాడటము. ఆ కిన్ పద్ధతిలో కూడా ఐదు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ అవుతుంది. ఇంకో పద్ధతి ఏంటంటే పూర్తిగా పైరాలసిస్, అంటే అసలు ఆక్సిజన్ అనేది తగలకుండా మొత్తం క్లోజ్ చేయటం. అంటే నీకు అసలు ఆక్సిజన్ పోకుండా మొత్తం వాటిని పెట్టేసి దానికి ప్రత్యేకంగా డిజైన్ చేయబడ్డాయి, కట్టినంత పెట్టి మొత్తం మూసేసి కింద నుంచి మంట పెడతాము. పెట్టినప్పుడు ఆ దానిలో వచ్చిన ఆవిరితోనే ఆ ఆవిరికే లోపల మొత్తము బయోచార్ లాగా తయారవుతుంది. లేకుంటే దాన్ని బయోచార్ తయారు చేసినప్పుడు ఒక సిన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ సిన్ గ్యాస్ని కిందకి పెడితే ఆ గ్యాస్ ద్వారానే మంట పడుతుంది. మనం ఇక్కడ మళ్ళా ఎక్కువ మంట కోసం మళ్ళీ కార్బన్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఒక సర్టెన్ డిగ్రీస్ తర్వాత ఆ సిన్ గ్యాస్ ఏదైతే రిలీజ్ అవుతుందో ఆ సిన్ గ్యాస్ని మళ్ళీ కిందకి పెట్టడం వల్ల ఆ దానంతట అదే మండే గుణం ఉంది. దాని లోపల ఆ వేడికి లోపల బొగ్గు తయారవుతుంది, బయోచార్ తయారవుతుంది. అది థౌజండ్ డిగ్రీస్ సెంటిగ్రేడ్లో వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు దానికి పీల్చుకునే గుణం కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అంటే దాన్ని దాన్ని వెయ్యి డిగ్రీ సెంటిగ్రేడ్ ఉన్నప్పుడు యాక్టివేటెడ్ కార్బన్ కూడా అనొచ్చు. సో దానిలో పొరాసిటీ చాలా ఎక్కువ ఉండటం వలన మామూలు ఈ గుంత పద్ధతిలో చేసిన బయోచార్కి యాక్టివేటెడ్ బయోచార్కి కొంచెం ఫరక్ ఉంది. అంటే ఇది స్లోగా అబ్జార్బ్ చేసుకుంటుంది, ఇదేమో ఇన్స్టెంట్ ఇట్లా నిమిషాల్లో అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే యాక్టివేటెడ్ కార్బన్ ఇందాక ముందు చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఆర్ఓ సిస్టంలో వాడేది యాక్టివేటెడ్ కార్బన్. అంటే దాన్ని కంప్లీట్ క్లోజ్ చేసి పైరాలసిస్ సిస్టంలో సిన్గాస్తో తయారు చేస్తారు. ఆ ఆ కార్బన్ని వీళ్ళు దీంట్లో వాడతారు కాబట్టి ఫాస్ట్గా క్విక్గా రెస్పాండ్ అవుతుంది. అది యాక్టివేటెడ్ కార్బన్. దీన్ని ఛార్జింగ్, ఇప్పుడు ఇది మనం మాట్లాడేది, నేను మాట్లాడేది అంతా ఏంటంటే భూమి భూమిలో ఉన్న కార్బన్ ఎట్లా ఫిక్స్ చేస్తామో, ఈ కార్బన్కి ఆర్గానిక్ కార్బన్ ఎట్లా యాడ్ చేస్తామో అనేది మాట్లాడుతున్నా. అంటే రైతులకి ఎక్కువ పద్ధతిలో కిన్ను ఇవన్నీ అనేసరికి రైతులు భయపడిపోయి దానికి అసలు వాడకుండా అయిపోతాను. నేనేమంటున్నా అంటే రైతు స్థాయిలో చేసుకోవాలనుకున్నప్పుడు గుంత పద్ధతి is the best పద్ధతి. ఓకే, బయోచార్ కార్బన్ ఏదన్నా కట్టెని తీసుకొస్తాము, ఆ తీసుకొచ్చిన దాన్ని కాలుస్తూ ఉంటాము, కాల్చిన కొద్దీ అయిపోయిన కొద్దీ మళ్ళీ వేసుకుంటూ ఉంటాము. ఒక సర్టెన్ స్టా స్టేజ్ తర్వాత నీళ్లు పోసేస్తాం. నీళ్లు పోసినప్పుడు మాత్రం నూటికి నూరు శాతం అది ఒక్క పొగ కూడా రావద్దు, మొత్తం తడిచిపోవాలి. తడిచిపోయినప్పుడు మాత్రమే మనం తడిచిందని ఊరుకోవాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మళ్ళీ దాన్ని తిరిగి వాడుకోవచ్చు, కానీ దానిలో ఏ మాత్రం నిప్పున్నా తెల్లారేసరికి మళ్ళీ బూడిదవుతుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఈ పద్ధతిలో మనం చేసేటప్పుడు, కిన్లో చేసేటప్పుడు ఆ మూత అట్లానే ఉంటుంది కాబట్టి అది చల్లగా అయిపోయేంత వరకు అట్లానే ఉంచుతాం. అంటే ఒక అంటే పైరాలసిస్ పద్ధతిలో యాక్టివేటెడ్ కార్బన్ చేసేటప్పుడు మాత్రం కంప్లీట్ క్లోజ్లో ఉండి సిన్ గ్యాస్తో చేస్తాం కాబట్టి అది కంప్లీట్ క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసిన తర్వాత అది అట్లానే ఉంచేస్తే బొగ్గు తయారవుతుంది. ఎప్పుడన్నా బయోచార్ని డైరెక్ట్గా భూమిలోకి యాడ్ చేయొద్దు. సో భూమిలోకి యాడ్ చేసే ప్రతి బయోచారు తయారు చేసినాక ఒక వారం పది రోజులు బయట ఇడిచిపెట్టాలి, గాలికి ఎండకి ఆరనీయాలి. ఆరితే కార్సినోజెనిక్ ఎఫెక్ట్ పోతుంది. ఆ తర్వాత మనము ఛార్జింగ్ చేయాలి. ఇంత పెంట ఎరువు, ఇంత బెల్లము, వాటిని సగం సగం నిష్పత్తిలో కలిపి ఒక పది కిలోల బయోచార్ ఉందనుకోండి, పది కిలోలు ఎరువు కలపండి, ఇంత బెల్లం వేసి నీళ్ళు కలపండి. కలిపేసి మనం లడ్డు తయారు చేస్తాం కదా, ఆ లడ్డు తయారు చేసేంత దాంట్లో మాయిశ్చర్ ఉంచేసి ఒక వారం రోజులు అట్లా పెట్టండి. ఎప్పుడైతే మీరు భూమికి అప్లై చేయాలనుకుంటున్నారో అది తీసుకుపోయి అప్లై చేయండి. ఇప్పుడు మనము రైతులకి ఇచ్చేది కూడా ఇక్కడ ఇది బయోచార్ తయారు చేశారండి, అక్కడ ఎరువు ఉంది, ఇక్కడ ఫిష్ ఎమినో యాసిడ్ ఉంది, ఇక్కడ జీవామృతం ఉంది. ఇవన్నిటిని వాటితో కలిపి చార్జ్ చేసిన తర్వాత మాత్రమే రైతులకు ఇస్తాము, చార్జ్ చేయకుండా రైతులకి ఇవ్వమండి. సో ఇది భూమికి సంబంధించిన విషయం. ఛార్జింగ్ లేకుంటే అది రివర్స్ ఎఫెక్ట్ అవుతుంది. చార్జ్ చేసిన తర్వాత మాత్రమే. తర్వాత బయోచార్లో తయారు చేసినప్పుడు ఒక ముఖ్య గమనిక ఏంటంటే యూనిఫామిటీ ఆఫ్ బయోమాస్. అంటే పత్తి కట్ట కాలుస్తుంటే పత్తి కట్ట మాత్రమే కాలవండి, కందికట్ట కాలుస్తుంటే కందికట్ట మాత్రమే కాలండి, తర్వాత ఇంత ముద్దులు ఇంత సన్నయి కలిపేయొద్దండి. ఎందుకంటే మనము ఉదాహరణకి అన్నం వండుతున్నాము, అన్నం ఒక్కటే వండితే ఎట్లా ఉడుకుతుంది? అంతా ప్రాపర్గా ఉడుకుతుంది. అన్నము శనగలు వేసామనుకోండి, అన్నం ఉడుకుతుంది, శనగలు ఉడకవు కదా. ఆ సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి యూనిఫామిటీ ఆఫ్ ఫీడ్ స్టాక్ అంటాం దీంట్లో బయోమాస్ని. బయోమాస్ కావచ్చు, ఫీడ్ స్టాక్. ఆ ఫీడ్ స్టాక్ అనేది యూనిఫామిటీ అనేది చాలా ఉండాలి అనేది. సో కొన్నిట్లో ఎలా ఉంటుందంటే ఇది మండే గుణం చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ యూకలిప్టస్ అది కానివ్వండి, లేకుంటే అకేషియా ఆర్క్లోఫార్మిస్ ఫారెస్ట్లో దొరుకుతుంది అది కానివ్వండి, అట్లాంటి వాటిలో the oil శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా మండుతుంది, ఫాస్ట్గా మండి ఫాస్ట్గా తయారవుతుంది. సో మిగతా వాటిలో కొద్దిగా స్లోగా అవుతుంది. కానీ ఇంకొకటి, బయోచార్ తయారు చేసేటప్పుడు కనీసం తొమ్మిది నుంచి పదకొండు శాతం మాత్రమే మాయిశ్చర్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ పదన ఉందనుకోండి, ఎక్కువ పొగ వస్తుంది, ఇంకా ఎక్కువ వాతావరణంలోకి ఉద్గారాలని రిలీజ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి పదను కూడా మనం చూసుకోవాలి, బాగా పూర్తిగా ఎండిపోయిన తర్వాతనే చేయగలిగితే బాగుంటుంది అనేది.